ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు లడ్డు.
ఉమ్. ఏ ఎట్లా ఉంది జూబ్లీహిల్స్ పరిస్థితి? ఎట్లా ఉంది? ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
నవీన్ అన్న త్రీ హండ్రెడ్ పర్సెంట్ నవీన్ అన్ననే.
ఉమ్, ఎలాంటి వ్యక్తి అసలు ఆయన?
నవీన్ అన్న చాలా మంచి వ్యక్తి. నవీన్ అన్న ఎప్పుడు పేదోళ్ళకు, అన్ని వర్గాలకు, అందరికీ ఎప్పుడు ఆపదలు ఉంటే అన్న అంటే నేను ఉన్నా అన్నట్టు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు ఏ సింగిల్ మిస్ కాల్, ఏ రాత్రి ఉన్న ఫోన్ చేసి ఉరికొస్తాడు మనోడు.
ఉమ్,
మన బస్తీ పిల్లగాని లెక్కుంటాడు అన్న ఎప్పటికి నవీన్ అన్న.
ఉమ్. అయితే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా, సో వాళ్ళ భార్య కంటెస్ట్ చేస్తా ఉంది, ఏమైనా సింపతి ఓట్లు పడే అవకాశం ఉంది అటు సైడ్?
సింపతి గింపతి ఏమి ఉండవు అన్న ఎలక్షన్ అలా. సింపతి గింపతి అంటే సరే ఆయన చనిపోయాడు కావచ్చు, చనిపోయినంత మాత్రాన సింపతి ఉండాలని లేదు.
ఉమ్, ఉమ్,
ఆయన ఏం చేసిండు? ఆయన బతుకు బతుకున్నప్పుడు ఏం చేసిండు?
ఉమ్, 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 ఉమ్.
సింపతి గింపతి ఓన్లీ మన లీడర్ నవీన్ అన్న, నవీన్ యాదవ్, మన బస్తీ మన బస్తీ నాయకుడు, మనోడు.
ఎ- ఎలా ఉండబోతుంది కాంగ్రెస్ హయాంలో జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ ఎలా ఉండబోతుంది ముందు ముందు?
ఒక వెలుగు వెలుగుపోతుంది మహానగరంలో, హైదరాబాద్లో జంట నగరంలో జూబ్లీ హిల్స్ అనేది ఒక మార్క్ సెట్ చేస్తాడు నవీన్ అన్న.
ఉమ్,
ఒక మార్క్ ఒక మార్క్ సెట్ చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎట్లా ఏదైతే ఆ, revanth reddy గారి పరిపాలన ఎట్లా ఉందంటారు?
ఒక మార్క్. రేవంత్ అన్న పరిపాలన super super up to the mark.
um, Um. Congress వచ్చి రెండు సంవత్సరాలు అవుతా ఉంది, సంక్షేమ పథకాలు ఎక్కడ వరకు అందుతా ఉన్నాయి?
గ్రౌండ్ లెవెల్ వరకు అందుతున్నాయి. సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లులు, రేషన్ కార్డులు, ఉచిత కరెంటు, ఫ్రీ బస్సు, వీటికన్నా ఏం కావాలి?
ఉమ్, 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 ఉమ్,
నా పది సంవత్సరాలు కేసీఆర్ భ్రష్టు పట్టించిండు.
ఉమ్,
కేసీఆర్ ఏం చేసిండు? వ్యవస్థలను భ్రష్టు పట్టి అందరికీ పైసలు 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 అని అలవాటు చేసి పెట్టి దళిత బంధు అని ఇచ్చిండు.
ఉమ్,
పది పది లక్షలు ఏమైనాయి? దళిత బంధు హుజూరాబాద్లో ఉన్నాయా?
ఉమ్, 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 ఉమ్,
అంతా అమ్మకపడదు. ఏమైంది? ఏం లేదు. అంతా పైసలు డబ్బుకు అలవాటు చేసే, డబ్బుకు మందుకు వ్యవస్థను, విద్యా వ్యవస్థను అంతా కేసీఆర్ మొత్తం ఆగం చేసిండు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నారో, ఏదో రౌడీ షీటర్ అని చెప్తా ఉన్నారు బయట కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ.
తెలివి తక్కువ వాడు కేటీఆర్. వానికి అహంకారం బాగా. వాడిని వానికి కేటీఆర్ అని అహంకారం.
ఉమ్,
వానికి ఏం తెలుసు? గ్రౌండ్ లెవెల్లో తిరిగి చేత వానికి ఏమైనా మన వాళ్ళ అయ్య కేసీఆర్ మా ముఖ్యమంత్రి కాబట్టి వాడు తిరుగుతున్న అహంకారపూర్వమైన మాటలు మాట్లాడతాడు వాడు.
ఉమ్, ఉమ్,
వాడు పెద్ద యూజ్లెస్ ఫెలో కేటీఆర్ గారు. వాడు మన అహంకారమైన మాటలు చేయబట్టి ఇంకా టీఆర్ఎస్ అనేది ఇక ఆగమైపోతుంది తప్ప ఏం లేదు.
ఉమ్, ఉమ్,
టీఆర్ఎస్ అని మునిగిపోయిన ఆవా బాబా బొమ్మర్లకు లొల్లైపోతుంది అంతే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చెల్లెనే చెల్లెనే చాలు వాళ్ళకు.
ఉమ్,
ఉన్ననే దీపావళి గిఫ్ట్ ఇచ్చినాయి పెద్ద పెద్ద బాంబులు. ఇంకెవడు కావాలి వాళ్ళకి?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకెవడు కావాలి వాళ్ళకి?
ఈ రోజు నుంచి revanth reddy గారు కూడా రోడ్ షో చేయబోతా ఉన్నారు. సో ఎట్లా ఉండబోతాను జనాల స్పందన?
రేవంత్ అన్న రాకతో ఇంకా మా నవీన్ అన్నకు మేము అనుకుంటే ఇంకా రెట్టింపు ఉత్సాహం, రెట్టింపు మెజార్టీ వస్తుంది అని అని ఆశిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
రేవంత్ అన్న రాకతో జూబ్లీహిల్స్ ఒక కొత్త వెలుగు వస్తుంది.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ కూడా ఒక పునర్వైభవం వచ్చినట్టు ఇప్పుడు మళ్ళీ జంట నగరాలు కాంగ్రెస్ పార్టీకి జంట నగరాల్లో పునర్వైభవం, మరో పీజేఆర్ లాగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
పీజేఆర్ ఒకప్పుడు ఎలా ఉండేది, ఒకప్పుడు ఎట్లా వీళ్ళు పీజేఆర్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే పీజేఆర్, బస్తీ లీడర్.
ఉమ్, ఉమ్.
అట్లా ఇప్పుడు నవీన్ అన్న అలా రాబోతుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.